ఈరోజు ఆల్ఫాబెట్ కుకింగ్ సిరీస్లో R for ravvaladdu. చిటికెలో 5 నిమిషాల్లో ఎంతో సాఫ్ట్గా టేస్టీగా తయారు చేసుకుని రవ్వ లడ్డూని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకుని దాంట్లోకి జీడిపప్పు అలాగే కిస్మిస్ని యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కిస్మిస్ అనేవి పైకి ఉబ్బిన తర్వాత ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 కప్ వరకు బొంబాయి రవ్వని తీసుకుని బాగా వేయించుకోవాలి. రవ్వ బాగా వేగి మంచి స్మెల్ వస్తున్న టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని రవ్వని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత 1 కప్ రవ్వ కాబట్టి దానికి సమానంగా 1 కప్తో షుగర్ని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని అలాగే 4 ఇలాచీ కూడా యాడ్ చేసుకుని బాగా మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో ఇలాచీ ఫ్లేవర్ అనేది చాలా బాగా తగులుతుందండి. ఇప్పుడు బౌల్లోకి తీసి పెట్టుకున్న రవ్వలోకి మిక్సీ చేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ని అలాగే ముందుగానే వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని యాడ్ చేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. నాకు ఇక్కడ టీ గ్లాస్తో పావు గ్లాస్ పాలు అనేవి పట్టాయి. కొంచెం కొంచెం మాత్రమే యాడ్ చేస్తూ కలపండి. ఒకేసారి పాలు అనేవి ఎక్కువ పోసేస్తే బాగా పలచబడిపోతుంది. ఇలా ఒకసారి ఉండవుతుందో లేదో చూసుకుని అన్నిటినీ ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఉండలుగా తయారు చేసుకుంటే సరిపోతుందండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మీలో ఎంతమందికి ravvaladdu రెసిపీ అంటే ఇష్టం? సరే అయితే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. నాకైతే బిక్కవోలు వినాయకుడి టెంపుల్లో పెట్టే ravvaladdu ప్రసాదం అంటే చాలా ఇష్టం అండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి నేను చెప్పే వంటలు కనుక మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.